హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to మన ఛానల్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. లైక్ చే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈరోజు పెళ్లి పుస్తకంలో ఏం జరిగిందంటే, సిద్ధు వాళ్ళ మా బొమ్మ గీసిన పేపర్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు కదా, అప్పుడు అక్కడికి సాక్షి వాళ్ళ అమ్మ వస్తుంది. ఏడవకు సిద్ధు అంటుంది. అమ్మమ్మ నాకు ఏడుపు ఆగటం లేదు, నా మా అమ్మమ్మ చెప్పకుండా వెళ్ళిపోయింది, అప్పుడు ఏడుపు ఏడుపు వచ్చింది. తర్వాత ఇంకా ఎప్పుడు వస్తుందో కూడా తెలీదు, అప్పుడు ఏడుపు వచ్చింది. కానీ ఇప్పుడు సాక్షి అమ్మ చెప్పి చెప్పి వెళ్ళిపోతుంది, అయినా కానీ ఏడుపు కంట్రోల్ అవ్వటం లేదు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదంటే, నిన్ను ఏడుపు ఆపగలిగే ఓదార్చగలిగే ఓపిక నాకుంది, కానీ నీ ఆడు ఏడుపు ఆపే శక్తి నాకు లేదు. ఎందుకంటే మీ నాన్న చెప్పిన మాట వల్ల ఆగిపోవాల్సి వస్తుంది. మీ నాన్న అన్న ప్రత్యక్షంగా వెళ్ళిపోపోయినా పరోక్షంగా వెళ్ళమనే చెప్తున్నట్టు మాట్లాడుతున్నాడు. ఇంకా అలాంటప్పుడు మేము మాత్రం ఏం చేయగలము? ఏడవ బాకు సిద్ధు, ఏడవ బాకు అని చెప్పి ఓదారుస్తూ ఉంటుంది. ఆ తర్వాత కళ్యాణ్ ఆలోచిస్తూ ఉంటాడు. అంతకుముందు కళ్యాణ్ మీద జ్యూస్ పడితే హారిక తుడుస్తూ ఉంటుంది కదా, అది గుర్తు తెచ్చుకొని ఆహా ఏం సీను, ఇట్లాంటిది రెండు సీన్లు కానీ పడి ఉంటే హారిక నా వల్ల పడిపోయినట్టే, ఇంతకుముందు హారిక నాకు జ్యూస్ ఇచ్చి అలాగా చేసింది కదా, ఆ మూమెంట్లో రెండు మూడు నేనే కల్పించుకోవాలి, అవసరం మంది కదా అని చెప్పి ఫోన్ చేస్తాడు. అప్పుడే హారిక కార్లో పక్కనే వాళ్ళ అక్క కూడా ఉంటుంది. వీడేంటమ్మా ఈ టైంలో చేస్తున్నాడు అని అంటే, కష్టపడి పని చేసుకునే వాళ్ళు బిజీగా ఉంటారు, ఇట్లాంటి కామంతో కొట్టుకునే వాళ్ళు ఖాళీగానే ఉంటారులే అని ఫోన్ ఎత్తుతుంది. ఆ చెప్పు కళ్యాణ్ ఏంటి అంటే, ఏం లేదు నాకు ఎప్పుడు మీరే గుర్తొస్తున్నారు, నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను అని అంటే, ఎందుకు గిల్టీగా ఫీల్ అయ్యేది అని అడుగుతుంది. ఏం లేదు, పోయినసారి మీరు నన్ను ఇన్వైట్ చేశారు, కానీ నేను ఇన్వైట్ చేయలేకపోయాను మిమ్మల్ని, అందుకే ఈసారి నేను ఇప్పుడు ఇన్వైట్ చేస్తున్నాను, మనం డిన్నర్కి వెళ్దామంటే నాకు బయట ఫుడ్ పడదు, ఇప్పుడా అని అడుగుతుంది. ఎప్పుడే వెళ్దాము ప్లీజ్ ఖచ్చితంగా రావాల్సిందేని అంటే, నాకు బయట ఫుడ్ పడదు అంటుంది. బయట ఫుడ్ కాదు, బయట హో రెస్టారెంట్ ఉంది, ఆ రెస్టారెంట్లో హోమ్లీ ఫుడ్ లానే ఉంటుంది, బయట తిన్న ఫీలింగే ఉండదు, మీరు తప్పకుండా రావాలి అని అంటే, నాకు వర్క్ ఉంది ఫుల్ బిజీగా ఉన్నాను అంటే, ఈ బిజీ గిజీ ఏం చెప్పొద్దు, నా ఫ్రెండ్ ఈ ఫ్రెండ్ కోసం ఏమాత్రం చేయలేరా రండి అని అడుగుతాడు. అప్పుడు సరే వస్తాను అని అంటే, సరే ఇప్పుడే ఇప్పుడే రావాలి అంటాడు. ఇప్పుడంటే కుదరదు అంటుంది. లేదు లేదు రావాల్సిందే ఈరోజు అని అంటాడు. సరే వస్తాను అని చెప్పి ఎక్కడికి రావాలి ఎప్పుడు రావాలి అని అడుగుతుంది. అంటే నేను మెసేజ్ చేస్తాను అని చెప్తే సరే వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడు కళ్యాణ్ ఆహా అనని డ్యాన్స్ చేస్తాడు. ఇదంతా వెనక నుంచి అభి వాళ్ళ వదిన గమనిస్తుంది చాటుగా. ఆ తర్వాత హారిక వాళ్ళ అక్క, నేను మగ మనుషులను చూశాను కానీ వీడంత కామపిశాచి నేను ఎక్కడా చూడలేదు. ఒక భార్యకి ఆల్రెడీ ఒక భార్యకి పెళ్ళి ఒకసారి పెళ్ళి అయింది, తర్వాత ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకొని రెడీగా ఉన్నాను, అయినా కానీ ఇంకో అమ్మాయి కోసం మళ్ళీ ట్రై చేస్తున్నాను అంటే వీడంతా మదపిశాచి నేను ఎక్కడా చూడలేదు అని వాళ్ళ అక్క అంటుంది. ఆ తర్వాత కళ్యాణ్ హారిక నాకు ఓకే చెప్పింది, ఫస్ట్ డిన్నర్కి తీసుకెళ్ళాలి, ఆ తర్వాత ఆ తర్వాత అని సిగ్గుపడుతూ ఉంటాడు. తర్వాత వెనక నుంచి చూస్తున్న అభి వాళ్ళ వదిన, నీ మొహానికి సిగ్గు కూడానా, హారికతో కలిసి డిన్నర్కి వెళ్తావా, చెప్తా నీ పని అని చెప్పి వెళ్ళిపోతుంది. అదే టైంకి అభి అక్కడికి వస్తూ ఉంటుంది. తర్వాత లో అభి లోపలికి వచ్చి కళ్యాణ్ మార్నింగ్ నుంచి పెళ్లి పనులు చేసి చేసి చాలా టైర్డ్ అయిపోయానంటే, సరే అందుకే కదా నేను కూడా షేర్ చేసుకుంటానంటే నువ్వేం చెప్పట్లేదు అంటే, ఎందుకు నా పనులు నేను చేసుకుంటేనే నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అంద అందుకే నువ్వు పైగా అందులో హారికతోటి ఎక్కువ బిజీగా ఉంటున్నావు కదా అంటే షాక్ అయ్యి హారిక ఏంటి అంటారు. అదే నీ హారిక కన్స్ట్రక్షన్స్ పనిలో బిజీగా ఉన్నావు కదా, నేను డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పి చేయట్లేదు అని అంటే, ఓకే ఓకే thank you నన్ను అర్థం చేసుకున్నందుకు, సరే ఏంటో చెప్పు అని అంటే, నేను ఈరోజు నీకు ఏం కావాలనుకుంటే అది అడుగు, నేను తీర్చేస్తాను, చాలా మంచి మూడ్లో ఉన్నాను అని అంటాడు. అవునా, అయితే ఈరోజు మంచి డిన్నర్కి వెళ్దాము బాగా అని అంటే డిన్ షాక్ అవుతాడు. ఈ రోజా ఇప్పుడు ఆ డిన్నర్కి నేను రాను అని అంటాడు. అదేంటది డిన్నర్ ఇప్పుడే కదా వరాలు కురిపిస్తాను అని అన్నావు అని అంటే, అన్నాను కానీ ఈరోజు డిన్నర్కి కుదరదు, నాకు మీటింగ్ ఉంది, రేపు కావాలంటే రేపు వెళ్దాం అంటే, రేపు రేపేం అవసరం లేదు, ఈరోజే వెళ్దాము, డిన్నర్కి వెళ్ళి అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళి అలా అలా తిరిగి ఎంజాయ్ చేసి మార్నింగ్ కల్లా వచ్చేద్దాము అని అంటే, ఆ ప్లాన్ నీతో కాదు అంటాడు. అదేంటి ప్లాన్ ఏంటి ప్లాను అంటుంది అభి. అప్పుడు ఆహా ప్లాన్ కాదు, నాకు వేరే ప్లాన్స్ ఉన్నాయి అంటే ఆఫీస్ మీటింగ్స్ ఉన్నాయి, ఏ టైంకి అవుతుందో తెలియదు అంటే, ఛీ నీ నీ గురించి తెలిసి కూడా నేను అడిగాను చూడు, నాదే బుద్ధి తక్కువ అని చెప్పి వెళ్తుంటే అభి అభి అని చెప్పి చేయబట్టుకుంటాడు. నేనేం వినను, నా వదిలేసే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత పోవే, నాకు తెలుసు నీ గురించి, నువ్వు నీ అలుగులు నీ కోపాలను పట్టించుకోవడం ఎప్పుడో మానేసేసాను, ఇప్పుడు నా టార్గెట్ అంతా హారిక గురించే ఉంది అని అనుకుంటాడు. ఆ తర్వాత అభి వాళ్ళ వదిన వెనక నుంచి నా టార్గెట్ మాత్రం నువ్వే కళ్యాణ్, నన్ను నా భర్తని నీ వల్ల నేను ఎంతో శిక్ష అనుభవించాము, ఆ శిక్ష అంత మా సుఖాలన్నీ దూరం అయిపోయినాయి, ఆ శిక్ష నువ్వు కూడా అనుభవించేలాగా నాకు నిద్ర పట్టదు అని అంటుంది. ఆ తర్వాత సిద్ధు తన గదిలో పుస్తకం చదువుతూ ఉంటాడు. ఆవు తన బిడ్డ కోసం పులి దగ్గరికి వెళ్ళింది. ఆవు ప్రేమ తల్లి పులికి అర్థమైంది. ఆవు అంటే ఇక్కడ అమ్మ, మరి అమ్మ ప్రేమ ఇక్కడ నాన్నకి ఎందుకు అర్థం కావట్లేదు, పులికి అర్థమైనంత మాత్రాన అని ఒక కథ చదువుతూ ఉంటాడు. తర్వాత ఏమైనా సరే నేను అమ్మని తీసుకురావాలి, నాన్నతోటి ఎట్లాగైనా మాట్లాడాలి, నేనే రిక్వెస్ట్ చేయాలి, నాకు అమ్మ కావాలి, ఎట్లాగోట్లాగా సాక్షి అమ్మని నువ్వే ఒప్పించి ఇంట్లో ఉంచేలాగా చూడు అనని నేనే రిక్వెస్ట్ చేయాలి, నేను రిక్వెస్ట్ చేస్తే వెళ్ళిన ప్రతిసారి నేను ఏడుస్తూ ఉంటాను అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఆ పాప ఒప్పుకుంటాడు. అది నేను ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయంగానే అక్కడ నందు బిజీగా ఉంటాడు. ఫోన్ చేసి ఎత్తి చెప్పు సిద్ధు, ఏంటి అని అడుగుతాడు. అప్పుడు సిద్ధు నీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అంటే ఆ చెప్పురా అని అడుగుతాడు. అంతలోకి ఈ ఫైల్లో ఇన్ని ఇన్ని తప్పులు ఉన్నాయి, ఒకసారి రెక్టిఫై చేసుకొని అని అవతల వాళ్ళతో మాట్లాడి పెట్టేస్తాడు. చెప్పు సిద్ధు అని అంటే నువ్వు ఏం సైలెంట్గా ఉన్నావు మాట్లాడమంటే అంటే నేను సైలెంట్గా ఏం లేను, నువ్వే బిజీగా ఉన్నావు నా మాటలు వినలేనంత అంటాడు. అదేం లేదు చెప్పు నాన్న, ఆఫీస్ అంటే బిజీగానే ఉంటుంది కదా అంటాడు. సరేలే నేను నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు చేయంటే ఫ్రీగా ఏమి ఉండదు ఈ రోజంతా ఇట్లాగే ఉంటుందంటే అయితే మళ్ళీ చేస్తాలే అని అంటాడు. మళ్ళీ మళ్ళీ ఇంటికి వచ్చినాక చేస్తారంటే ఇంటికి వచ్చినాక చేసేదానికి ఇప్పుడు టైం వేస్ట్ చేయడం ఎందుకురా ఫోన్ చేసి అని చెప్పి పెట్టేస్తాడు. పాప ఎందుకు అర్థం చేసుకోడు, ఇంతకుముందు నువ్వే నా స్ట్రెంత్, నువ్వే నా బలం అని చెప్పి ఉండేవాడు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఏమీ అర్థం చేసుకోవట్లేదు. సరే నీకు ప్రేమగా చూసుకోవడానికి టైం కుదరినప్పుడు ప్రేమగా చూసుకునే వాళ్ళని నా దగ్గర నా నుంచి ఎందుకు దూరం చేయడం, పప్ప ఏంటో ఎవరు చెప్తే వింటాడో ఏంటో ఏం అర్థం కావట్లేదు అని అనుకుంటాడు. తర్వాత అదేంది నందు ఫోన్ చూసుకొని సిద్ధు ఎందుకు కాల్ చేశాడు, వాయిస్ కూడా డల్గా ఉంది, ఏదో ఇంపార్టెంట్ అర్జెంట్ అంటున్నాడు, నాతో మాట్లాడే అంత పని ఏముందబ్బా అని అనుకుంటూ ఉంటాడు. లాన్లో అభి కూర్చొని ఉంటుంది. అక్కడికి వాళ్ళ వదిన వచ్చి ఏడుస్తూ అయింది అనుకున్నదంతా అయింది, నీ బతుకు బుగ్గిపాలైపోయింది అంటుంది. ఏమైంది ఆశ అంటే ఏమైందంటావేంటి, నువ్వు ఇక్కడ కూర్చొని తాపీగా ఉంటే నీ సంసారానికి చిల్లులు పడుతున్నాయి, నీ కాపురానికి చుట్టలు పడేలా ఉన్నాయంటే అబ్బాయి ఏమైంది చెప్పు అంటే ఏం లేదు, నీ సెకండ్ హ్యాండ్ బ్రదరు రా శ్రీరాముల్లా అనుకున్నాను కానీ రావణాసుర లీలలు బయట పెడుతున్నా అంటే ఏమైంది చెప్పు అంటే అదేంది కళ్యాణ్ తోటి డిన్నర్కి వెళ్ళాలన్నావు కదా ఎందుకు వెళ్ళలేదంటే ఏదో బిజినెస్ మీటింగ్ ఉందంటే అవును నువ్వు ఇలా ఉండబట్టే నువ్వు ఇట్లా ఉన్నావు అని నిన్ను ఎంత అమాయకంగా ఉన్నావంటే అసలు ఏమైందో చెప్పు నాంచకుండా అంటే ఏం లేదు నీ హస్బెండ్ డేటింగ్కి వెళ్తున్నా అంటే డేటింగ్ ఎవరితో అంటే వచ్చిందిగా నారీమణి నిహారికలా ఉండే హారిక తనతోటి అంటే నీకు తెలుసా నువ్వు నీకెలా తెలుసా అంటే నేను ఒక చెవులారా విన్నాను, ఆయన వంపులు సొంపులు అన్నీ కళ్ళారా చూశాను అని అంటే నన్ను నమ్మడం లేదా అని అంటే కాదు ఇలాంటి విషయాలు నేను రుజువులు రుజువులు ఉంటేనే నమ్ముతానని అంటే ఏమో ఒక పతివ్రత ఆయన ఒక ఇది ఇద్దరిని ఇద్దరిని గురించి నేనే చెప్పాలి, ఇద్దరు దొందు దొందు సరిపోయారని మనసులో అనుకుంటుంది. లేదు నిజంగానే చెప్పాను అని అంటుంది. నీకు నా మీద డౌట్గా ఉంటే ఒకసారి హారికకి ఫోన్ చేయంటే సరేనని ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయగానే హారిక ఫోన్ లిఫ్ట్ చేసి ఆ చెప్పు అభి గారు చెప్పండి ఏంటి అంటే మళ్ళీ ఏమైనా హెల్ప్ కావాలంటే లేదు చిన్న ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఆ చెప్పండి ఏంటంటే కళ్యాణ్ మిమ్మల్ని డిన్నర్కి ఆహ్వానించారా అంటే అవును మీకు చెప్పలేదా అంటే అంటే నాకు చెప్పలేదు అని అంటుంది. అంటే ఏం లేదు నేను అడిగాను మీ గురించి కానీ తను ఈరోజంతా ఫుల్ బిజీగా ఉంటుంది అని చెప్పాడు. పెళ్ళి కాక అంటే అబద్ధం చెప్పాడా, పెళ్ళి కాకముందు ఇంత అబద్ధాలు చెప్తే ఓకేనా అని అంటుంది. అయినా నాకెందుకులే నమ్మకం అనే పునాది మీద బతుకుతున్నారు మీరిద్దరు, అలాగే ఉండండి అంటే ఓకే కానీ అప్పుడు వాళ్ళ అభి వాళ్ళ వదిన నిహారికని ఇక్కడికి డిన్నర్కి రమ్మని చెప్తుంది. సరేలే అని చెప్పి హారిక గారు, if you don't mind డిన్నర్కి ఇక్కడికే రావచ్చు కదా అని అంటుంది. డిన్నర్కి మీ ఇంటిగా? నేను ఆల్రెడీ డిన్నర్కి రమ్మని చెప్పా, వస్తానని చెప్పాను అని అంటే, ఎక్కడికి రమ్మన్నా చెప్పంటే ఆ డీటెయిల్స్ ఏం చెప్పలేదు. అసలు నాకు బయట ఫుడ్ పడదంటే చాలా రిక్వెస్ట్ చేశాడు, అందుకే నేను రాక ఒప్పుకోవాల్సి వచ్చింది. మీ ఇంటికి వస్తే మళ్ళీ ఫీల్ అవుతాడంటే, అదేం లేదు, బిజినెస్ డీల్స్ మాట్లాడడానికి అయి ఉంటుంది, నేను ఏమన్నా అనుకుంటానని అలా చెప్పుంటాడు. అలా ఏం లేదు, మీరు ఇక్కడికే వచ్చేసేయండి, నేను మీకు సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ నేను ప్రిపేర్ చేస్తాను, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాను అంటే ఓకే వస్తాను అని అని చెప్తుంది. ఓకే అండి, thank you, bye, good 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 evening అని చెప్తుంది. ఇంక పెట్టేసిన తర్వాత మా భలే చేసావు అభి, ఇప్పుడు కరెక్ట్గా డెసిషన్ తీసుకున్నావు అని అంటుంది అభి వాళ్ళ వదిన. తర్వాత ఇప్పుడు హారిక వాళ్ళ అక్క నిహారి హారిక వాళ్ళ అక్క అంటుంది, ఇప్పుడు ఇప్పుడు కళ్యాణ్ బుద్ధి ఎంత మారినా కానీ కుక్కతోకలాగానే అని ఇంకోసారి రుజువైందంటే, కళ్యాణ్ నన్ను ఫ్లర్ట్ చేద్దామని చెప్పి డిన్నర్కి పిలిచాడు, కళ్యాణ్కి తెలియకుండా అభి పిలిచింది, వాళ్ళిద్దరూ ఒకరినొకరు నన్ను మోసం చేస్తున్నారని అనుకుంటున్నారు, ఆటలు ఆడుకుంటున్నాను అనుకుంటున్నారు, కానీ ఆట అంతా నా కంట్రోల్లో ఉందని వాళ్ళకి అర్థం కావట్లేదు. నేనే నిహారిక అని తెలియక హారిక లాగా నా వెంట పడుతున్నాడు, పడని ఎంత వెంట పడతాడో అంత పడని, చివరికి అతన్ని తొక్కేసేది పాతాళానికి నేనే అనని అంటుంది. ఓకే గైస్, ఎపిసోడ్ బాగుందా, నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్రోడక్ట్స్ చూస్తున్న వెనకాల బ్యాక్గ్రౌండ్లో ప్రోడక్ట్స్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. పేమెంట్ విధానము ఆన్లైన్లోనే ఉంటుంది. ఆర్డర్ అవైలబిలిటీ చెక్ చేసి కొరియర్ చేస్తాను. అన్ని one gram gold jewellery, imitate jewellery అంతా అచ్చం గోల్డ్లానే ఉంటుంది. సో ఎవరికైనా ఏదైనా ప్రోడక్ట్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. డీటెయిల్స్ కోసం వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే గైస్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా ఇంకా నా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి మోడల్స్ నేను ఇందులో పోస్ట్ చేస్తుంటాను. సో మీరు సీరియల్ ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఏదైనా ఫంక్షన్స్ కావాల్సిన జ్యువెల్ జ్యువెలరీ కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనా? ఏదైనా ప్రోడక్ట్స్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేసిన దానికి రిలేటెడ్గా ప్రోడక్ట్స్ నేను అప్లోడ్ చేస్తాను. Thank you guys. ఖచ్చితంగా నా అయితే మీరు పెట్టుకోండి, ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ వర్కింగ్ డేస్ వచ్చి సెవెన్ డేస్ పడుతుంది. సెవెన్ డేస్లో కొరియర్ చేస్తాము. ఓకేనా? వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఆర్డర్ అవైలబిలిటీ చెక్ చేసి కొరియర్ చేస్తాము. Okay guys, thank you guys.